Hi friends, welcome to my channel. బొంబాయి చట్నీ చాలా ఈజీగా, తొందరగా అండ్ వెరీ టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసుకోవాలండి. ఒక లెమన్ కావలసినవి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకుని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు ముక్కలు అందులో వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా తీసి ఉంచుకున్న పోపు సామానాలు అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో వాటర్ పోసుకోవాలి. చూడండి, మనకి ఈ చట్నీ ఎంత కావాలి అన్న క్వాంటిటీ బట్టి మనం వాటర్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో శనగపిండి తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఎక్కడ లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న శనగపిండి మిశ్రమాన్ని అందులోకి టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసాను కొంచెం. మనకి ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు.
ఇది ఒక 5-10 మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. ఒక లెమన్ పిండుకుని ఉంచుకోవాలి. చూడండి, ఇది దగ్గర పడుతుంది ఉడికి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా లెమన్ జ్యూస్ తీసుకుని ఉంచుకున్నాం కదా, అది అందులో వేసుకోవాలి. అంతే అండి, బొంబాయి చట్నీ రెడీ. ఇది ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, పూరీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.